హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు మార్కు సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వాక్యము. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరిని పిలిచినాడు అంటే, దేవుడు ఎవ దేవుడు యేసుక్రీస్తు వారు ఎవరిని తన యొద్దకు పిలుచుకున్నాడు అంటే ఇష్టమైన వారిని. అంటే ఇష్టమైన వారు అంటే ఆయన మిగతా వాళ్ళని పిలవలేదు కదా, అట్లయితే యేసుక్రీస్తు వారికి పక్షపాతం ఉందా అని అనుకుంటా ఉంటారు. అట్లా పక్షపాతం లేని దేవుడు ఆయన. తన యొద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రమును కూడా త్రోసివేయు దేవుడు కాదు. ఆయన ఆకాశమందుండి తన చేతులు చాపి పిలుస్తున్న దేవుడు. మరి ఇష్టమైన వాళ్ళని తన యొద్దకు పిలుచుకున్నాడు అని వ్రాయబడింది కదా. తనకిష్టమైన వాళ్ళు అంటే ఎవరు అంటే చూద్దాము. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వాక్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. హల్లెలూయా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసము కలిగి ఉన్నారు గనకనే యేసుక్రీస్తు కూడా వాళ్ళను పిలిచినాడు. అది అర్థం అన్నమాట. మరి చాలామంది వాక్యాలు సరిగ్గా చదువుకోక మరి వేరే విధంగా అర్థం చేసుకుంటారు. ఇష్టమైన వాళ్ళు అంటే ఆయన మీద విశ్వాసం ఉంచిన వారు, ఆయన మీద నమ్మకం ఉంచిన వారు, ఆయనను వెతుకుతే దొరుకుతాడనే అనుకుని ఆయనను వెదికేవారు, ఆయనను వెతికిన తర్వాత ఫలము దయచేస్తాడని నమ్మేవాళ్ళు, ఫలమును పొందుకుంటాము అనేటువంటి నమ్మకం కలిగిన వాళ్ళను దేవుడు పిలుచుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని చేత పిలువబడేటువంటి బిడ్డగా నువ్వు నీ జీవితం ఉందా? దేవుని చేత పిలువబడి, దేవుని చేత పిలువబడిన తర్వాత దేవుడు అధికారం ఇస్తా ఉన్నాడు. మనం మార్కు సువార్తలో చూసినట్లయితే అదే అధికారాన్ని పిలిచి ఆయన ఏం చేసినాడంటే అధికారమును అనుగ్రహించినాడు. అధికారం అనుగ్రహించినాడు. దేనిల మీద అంటే దయ్యాల మీద అధికారం అనుగ్రహించినాడు. వారి ఆయన పరిచర్య చేయడానికి వాళ్ళకి అధికారం అనుగ్రహించినాడు. కాబట్టి ఆయన పిలిచిన తర్వాత మరి చదువుదాం అది మార్కు సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం. వారు తనతో కూడా ఉండునట్లును, చూడండి, ఇష్టమైన వాళ్ళని పిలిచినాడు, పిలవగా పిలివి పిలువగా వారు వచ్చినారు. ఎవరిని పిలిచినాడని అర్థము? పక్షపాతము లేని దేవుడు మరి తనకిష్టమైన వాళ్ళు అంటే తనల్ని నమ్ తనను నమ్మిన వాళ్ళు, ఏసయ్యను నమ్ముకున్న వాళ్ళు, ఏసై దొరుకుతాడని వెదికే వాళ్ళు, ఏసై ఫలం ఇస్తాడని నమ్మేవాళ్ళు, విశ్వసించేవాళ్ళు, వాళ్ళను దేవుడు పిలుచుకున్నాడు. నమ్ముకున్న వాళ్ళనే కదా, నమ్మకమైన వాళ్ళనే కదా దేవుడు కూడా పిలుచుకునేది. వాళ్ళని పిలుచుకున్నాడు. పిలుచుకున్న తర్వాత ఏం చేస్తున్నాడు? తనతో కూడా ఉండునట్లు, అంటే ఆయన ఎక్కడ ఉంటే అక్కడ, ఆయన ఏం చేస్తే ఆ వాళ్ళు ఆ విధంగా చేయనట్లు, దేవుడు యేసుక్రీస్తు వారు ఎలా నడవడి కలిగి ఉన్నాడో అలాంటి నడవడి కలిగి బ్రతకడానికి వాళ్ళను తన యొద్ద ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై, చూడండి, తనతో ఉండి దయ్యాలను వెళ్ళగొట్టే అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తన తన మీద యేసుక్రీస్తు మీద ఎవరికైతే విశ్వాసం ఉంటుందో, విశ్వాసం ఉంచిన వాళ్ళే ఆయనని ఇష్టపడేవాళ్ళు, ఆయన కూడా ఇష్టపడేవాడు. వాళ్ళని పిలుచుకొని ప్రత్యేకపరుచుకొని వాళ్ళు ఆయనతో ఉండునట్లుగా మరి ఆయన అధికారం అనుగ్రహిస్తూ ఉన్నాడు వాళ్ళకి. దయ్యాలపైన అధికారం అనుగ్రహించి సువార్తను ప్రకటించడానికి ఆ పన్నెండు మందిని ప్రత్యేకపరిచిన దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుకు కూడా నువ్వు ఆయన కొరకు ఉన్నావా? ఆయన కొరకు ప్రత్యేకించబడి ఉన్నావా? ఆయన పిలిచేటువంటి మనసే, కానీ పిలిచేటువంటి ప్రవర్తన నీది ఉందో లేదో చూడు. ఆయన పిలవాలి, ఆయన అధికారాన్ని ఇవ్వాలి, ఆయన తనతో ఉండునట్లు అనుమతి ఇవ్వాలి. అటువంటి ప్రవర్తన నీదై ఉండాలి. ఆయన మీద నమ్మకం ఉందా? ఉందండి, చాలా నమ్మకం ఉంది. ఏం నమ్మకం ఉంది? దేని మీద నమ్మకం ఉంది అంటే, ప్రార్థిస్తే డబ్బులు ఇస్తాడు, ప్రార్థిస్తే స్వస్థత ఇస్తాడు, ప్రార్థిస్తే డబ్బు అవి ఇస్తాడు, ఇవి ఇస్తాడు, ధనం ఇస్తాడు. వాటి అవి ఇచ్చినందువల్ల నువ్వు నమ్ముతున్నావా? ఆయన మృతులలో నుండి లేచినని నమ్మాలి. హల్లెలూయా. అది నమ్మడం అంటే, విశ్వసించడం అంటే ఆయన మృతులలో నుండి మరణమును జయించి తిరిగి లేచినాడని విశ్వసించి ఆయనను వెదకాలి. అప్పుడు ఆయనకి ఇష్టలుగా మీరుంటారు. అప్పుడు ఆయనని మిమ్మల్ని పిలుస్తాడు, తన కొరకు ప్ర తన పని కొరకు ప్రత్యేకపరుస్తారు. ఆ విధంగా మిమ్మల్ని ఆయన తన పనిలో, స్వార్థ పనిలో వాడుకుంటాడు. కాబట్టి ఆత్మీయ యాత్ర అనేది స్వస్థతలతోనే కాదు, కొన్ని శ్రమల గుండా కూడా ఆయన మీద విశ్వాసం పోకుండా ఆయన అడుగుల్లో అడుగులు వేసేది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్టి ఆత్మీయ స్థితిలో మీరు అందరూ కూడా వర్ధిల్లి రాకడకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. విశ్వాసం లేకుండా నీకు ఇష్టంగా ఉండలేరయ్యా. విశ్వాసముతోనే నీకు ఇష్టంగా ఇష్టమైన వ్యక్తులుగా మార్చబడి ఎలా శిష్యులు ప్రత్యేకించబడి ఉన్నారు, ఇప్పుడు వింటున్న వారు కూడా విశ్వాసముతో నీకు ఇష్టలుగా మార్చబడే కృప, నిన్ను వెదికే కృప, నీ కొరకు ప్రత్యేకించబడే కృప దయచేయాల్సిందిగా, రాకడకు సిద్ధపరచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.